ఆయనకు సపోర్ట్ మెసేజ్ కావాలి. రాక్షసత్వాన్ని ప్రేమించి వ్యక్తి జానీ, పిచ్చికి పరకాష్ట జానీ, కొవ్వు కిలోమీటర్ల మందం వ్యక్తి జానీ, మాయల జాతికి జాతి రత్నం జానీ. జస్ట్ అన్నయ్య కాదు, అందరికీ హెల్ప్ చేసేది జానీ అన్నయ్య. అందరికీ ఎల్లవేళలా యూట్యూబ్ వాళ్ళకైతే తోడుంటాడు మా జానీ అన్నయ్య. మా స్వప్ననే దయ్యం అన్నావుగా, అందుకే నువ్వు దయ్యం. స్వప్న నా సిస్టర్. స్వప్న దయ్యమైనా నేను దయ్యమే, నేను దయ్యమైనా స్వప్న దయ్యమే. ఇద్దరము అక్క చెల్లెలం కదా, ఏదో అలా టైంపాస్ జోకులు అంటాము బిగ్ బీవి. నేనా చెల్లెని ఏమనను. లేడు సన్నీ ఎక్కడ పోయిండు? సౌండ్ లేదు. కార్తీక్ అన్న ఇప్పుడు దాకా జస్ట్ జోక్ లేరా? ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య. వర్క్ సైడ్ వరకు వచ్చినాయి అన్నయ్య, వర్క్ సైడ్ వరకు వచ్చినాయి. మీ దయ్యం ఏది మీరు మర్చిపోయా? ఏది పేరు? స్వప్న అన్నయ్య. తను ఇందాకే లైవ్ అయిపోయింది, తను కూడా లైవ్ క్లోజ్ చేసిందంట. తను ఫుల్ మోనో కూడా అయిందంట ఇందాకనే. ఇంకా గూగుల్ పిన్ ఒకటి రావడం ఉంది. తను ఇందాకనే ఎండ్ చేసిందంట. అగో అందులో ఉన్న వాళ్ళందరూ మనోళ్ళు అందరు వచ్చారు. 20 దాకా ఇంతేరా? అవునా అన్నయ్య, ఓకే ఓకే. అయినా కూడా ఆ బిజీలో నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నావు అంటే thank you అన్నయ్య, thank you so much. Swapna angel, Swapna దేవత, స్వప్న బంగారం. ఓకే తమ్ముడు, స్వప్న ఏంజిల్ నా సిస్టర్, స్వప్న దేవత, స్వప్న బంగారం. ఓకేనా, నేను కూడా ఒప్పుకుంటున్నా. ఏదో జస్ట్ టైం పాస్ కోసం స్వప్న దయ్యం, స్వప్న మెంటల్, స్వప్న పిచ్చి అంటాం అంతే. అది కూడా నన్ను తిడుతుంది, పిచ్చి మెంటల్ అంటది. ఓకే, అదంతా కామన్. స్వప్ననా? అవునన్నయ్య, స్వప్న తన పేరు. బీబీ ఇంకా ఏంటి బీబీ, ఏం తిన్నావు బీబీ? హాయ్ జానీ అన్నో అంటున్నాడు మన కార్తికేయ తమ్ముడు. అంతగా మామూలా అంతేగా మళ్ళా. నవత డైలీ లైవ్ పెట్టు. నైట్ 9 to 10 పెడతా తమ్ముడు. ఇంకా వినయ్ తమ్ముడు హాయ్ హాయ్ బ్రో అంటున్నాడు మా జానీ అన్నయ్య అయితే. ప్లీజ్ అండి, లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని విజిట్ చేయండి ప్లీజ్. ఛానల్ గ్రీన్ కలర్ రావాలి ఫాస్ట్గా, అదే చూస్తున్నాను తమ్ముడు, రావాలి. Madhu sister sorry, good evening, hi, తిన్నావా అంటున్నాడు. వినయ్ అన్న ఏం చేస్తున్నావు అని అడుగుతుంది మధు అయితే. గ్రీన్ రావాలి తమ్ముడు, వినయ్ తమ్ముడు, మీ చేతుల్లోనే ఉంది, మీరు జర కొంచెం వచ్చి సపోర్ట్ చేయండి. నేను కూడా పెడతా తమ్ముడు, ఇంకా డైలీ ఒక 1.5 అవర్ అన్నా పెడతా తప్పదిగా. అగో జానీ అన్న అన్నాడు 100 డేస్ పెట్టుకో కంపల్సరీ నీది మోనో చేసేద్దాం అన్నాడు. మా జానీ అన్న ఉన్నాక నాకు ఎందుకు కాదు, అదే అంటున్నాడు. డిసప్పాయింట్ కాకురా నువ్వు, ఏం కాదు, 100 డేస్లో నీకు మోనో పక్కా చేపిస్తా అంటున్నాడు మా జానీ అన్న. స్వప్న పార్టీ ఇస్తా అన్నది, డీసీఎంలో అన్నది, తీసుకుపోతా స్వప్న ఇంటికి.
సారీ ఎందుకు అన్నా? మన గ్రూప్లో అంబిక అని అంటారు చూడు, ప్రాబ్లమ్స్ వల్ల మోనో పోయి 4 మంత్స్ తిరిగి తెప్పించారా మళ్ళీ పోయిన మోనోని? నాకు కూడా అన్నావుగా అన్నయ్య, నాకు కూడా 3 మంత్స్లో మోనో తెప్పిస్తా అని. Thank you so much అన్నయ్య, thank you. Hi అక్కో అనుకుంటూ వచ్చింది Madhu sister. Gift done. Okay okay అన్నయ్య. ఛానల్ లేదన్నయ్య మధుకు. హాయ్ అక్కో అనుకుంటూ వచ్చేసింది Swapna collections. Hi Swapna, welcome to our live. మేము కూడా ఉన్నాం Navatha. Thank you BB, thank you for supporting. Thank you BB, ఉండాలి, సపోర్ట్ చేయాలి BB. Thank you. Hi to all అంటుంది స్వప్న అయితే. మహేష్ అన్నయ్య సపోర్ట్ ఇమేజెస్ పెట్టాడు. డీసీఎంలో అందరినీ తీసుకుపోతా మా ఏరియా నుంచి స్వప్న ఇంటికి. అవునా, నేనేమో నేను బండి వేసుకొని వస్తా, ఇక్కడే స్వప్న వాళ్ళ ఇల్లు నాకు తెలుసు, దగ్గరనే కదా, నేనే వస్తా, నన్నేం తీసుకోవద్దు డిసెంబర్లో నువ్వు. బీబీ అని అంటుంది. మహేష్ అన్నయ్య అయితే సపోర్ట్ ఇమేజెస్ పెడుతున్నాడు. పిక్స్ పెట్టా చూడు గ్రూప్లో. ఓకే అన్నయ్య, నేను చూస్తాను అన్నయ్య. హాయ్ స్వప్నక్క అంటుంది మధు అయితే. జానీ అన్నయ్య హాయ్ అని అంటుంది స్వప్న. అన్నయ్య స్వప్న వచ్చింది చూడన్నయ్య. జానీ అన్నయ్య నువ్వు రాగానే స్వప్న కూడా వచ్చేసింది. హాయ్ స్వప్న అంటున్నాడు బీబీ. స్వప్నక్క డిసెంబర్లో వస్తాం 500 మెంబర్స్ మీ ఇంటికి. నేనైతే రాను, నేను బండి మీదనే వస్తా. మా అంటే 3 కిలోమీటర్స్. నువ్వు వచ్చేసేయ్ వినయ్ డిసెంబర్లో. ఏమంటావు స్వప్న? స్వప్నక్క డిసెంబర్లో రాను, రాలేను పార్టీకి మీరు పంపండి నాకు. నేను రాలేను పార్టీకి మీరు పోండి నాక.